కీర్తనలు పన్నెండవ అధ్యాయము యహోవా నన్ను రక్షింపము భక్తి గలవారు లేకపోయి విశ్వాసులు నరులో నుండకుండా కథించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుతురు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చుకమ్మలాడు పెదవులతో పలుకుతురు యహోవా ఇచ్చుకమ్మలాడు పెదవులన్నిటిని బింకమ్మలాడు నాలుకలన్నిటిని కోసివేయును మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవరని వారను కుందురు బాధపడేవారికి చేయబడిన బలాత్కారమును బట్టయూ దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలిగ చేసేదను అని యహోవా సెలవిచుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు యహోవా నీవు దరిద్రులను కాపాడేదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించదు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు